హాయ్, హలో, నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీ అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే వచ్చేసిందండి. మంచి ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తానండి మీకు. ఒక 1 అవర్లో మీరు రిజల్ట్ అనేది లైవ్లోనే చూపిస్తానండి. నా ఫేస్ ఎంత గ్లో వచ్చిందనేది. ఇది మీరు ఒక 1 మంత్ అలా కానీ కంటిన్యూస్గా వీక్లీ వీక్లీ 2 టైమ్స్ అలా యూజ్ చేస్తే ఎంత బాగుంటుందంటే స్కిన్. దీంట్లో ఒక పిండి ఉందండి, మంచి ఇంగ్రీడియంట్. అది మీరు చూస్తే శనగపిండి అనుకుంటారు, కాదు, అదే ఇక్కడ స్పెషల్ అనమాట. చాలా అంటే చాలా గ్లో ఉంటుందండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకే చాలా సపోర్టివ్గా ఉంటుందన్నమాట. చాలామందికి రీచ్ అవుతుంది వీడియో. ప్లీజ్ లైక్ చేయండి అండి తప్పకుండా. లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూసారు కదా నా స్కిన్ ఎంత బాగుందో. ముందుగా అయితే దీనికి మనం బీట్రూట్ తీసుకోవాలండి. మీరు ఫేస్కి అంటే ఇది మొత్తం హ్యాండ్కి, నెక్కి, ఫేస్ బాడీ అంతా యూజ్ చేయొచ్చండి దీన్ని ఒక స్క్రబ్ లాగా కూడా. ఈ ఫేస్ ప్యాక్ని ఓన్లీ ఫేస్కి అయితే ఒక 2 బీట్రూట్స్ తీసుకోండి అండి, సరిపోతుంది. హ్యాండ్స్కి, నెక్ మొత్తం వేసుకోవాలంటే ఒక 4-5 తీసుకోండి. వాటిని మంచిగా ఇలా పీల్ తీసుకొని అది గ్రైండ్ చేసేసి మంచిగా జ్యూస్ తీసుకోవాలండి. స్ట్రైనర్లో అయినా తీసుకోవచ్చు, ఇలా చేతితో అయినా పిండేసుకోవచ్చు. నేనైతే ఇలా చేతితో పిండేసుకున్నాను, చాలా ఈజీగా వస్తుందని చెప్పి. జ్యూస్ తీసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, పెసరపప్పు. పెసరపప్పు ఏంటంటే ఇలా పొట్టు తీసినవి అయినా పర్లేదు, పొట్టుతో ఉంటాయి కదా గ్రీన్ కలర్వి, అవైనా పర్లేదండి. అవి ఒక 1 కప్ నిండా తీసుకున్నాను నేను. దీన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చు మనం ఒకసారి గ్రైండ్ చేసుకొని. చూసారు కదా, ఇలా పలుకులు లేకుండా మంచిగా ఫైన్గా పౌడర్ అయ్యేలాగా చేసి పెట్టుకోవాలి. పెసరపిండి వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. దీనివల్ల యూజ్ ఏంటో కూడా నేను చెప్తాను. నెక్స్ట్ అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేంటియో ఫేస్ ప్యాక్కి చూపిస్తానండి. చూసారు కదా, ముందుగా అయితే మనం పౌడర్ చేసుకున్న పిండి, అలాగే బీట్రూట్ జ్యూసు, అలాగే కాచి చల్లార్చిన పాలు, పచ్చిపాలు యూజ్ చేయొద్దండి. అది ఎందుకు యూజ్ చేయొద్దో కూడా చెప్తానమాట. నెక్స్ట్ అయితే కాటన్ అండి, కొంచెం దూది తీసుకోవాలి. అలాగే బీట్రూట్ ఒక స్లైస్ కూడా పెట్టుకున్నాను. అలాగే 1 స్పూన్ షుగర్. చూసారు కదా, 3 స్టెప్స్ అండి ఈ ఫేస్ ప్యాక్. ముందుగా అయితే ఫేస్ మంచిగా క్లీన్ చేసుకొని ముందు చూడండి అండి నా ఫేస్ ఎలా ఉందో, లాస్ట్లో రిజల్ట్ చూడండి. ఫేస్ ప్యాక్ అంతా అయిపోయిన తర్వాత చాలా గ్లో వస్తుంది ఫేస్. ముందుగా అయితే మనం ఒక స్లైస్ తీసుకున్నాం కదా బీట్రూట్, దాని మీద షుగర్ వేసుకోవాలండి. ఒక 1 స్పూన్ షుగర్ వేసుకోవాలి. నా దగ్గర హనీ అయిపోయిందండి యాక్చువల్గా, దాంట్లో హనీ కూడా కలుపుకోండి, చాలా బాగుంటుంది. నేను హనీ చూసుకోలేదు ముందుగా, హనీ లేదు, లేకపోతే నేను ఆ షుగర్ పైన కొంచెం హనీ కూడా వేసుకొని స్క్రబ్ చేసుకుంటానమాట. 3 స్టెప్స్ ఉంటుంది మనకి ఇది. ఫస్ట్ స్టెప్ అయితే ఇలా మంచిగా షుగర్తో అలాగే హనీ కూడా వేసుకొని మంచిగా ఇలా స్క్రబ్ చేయాలండి. జస్ట్ ఎక్కువ రుద్దొద్దు, జస్ట్ నార్మల్గా ఇలా స్క్రబ్ చేయడం వల్ల ఏంటంటే మనకి నెక్ మీద, సారీ నోస్ మీద, అలాగే చిన్ మీద ఇక్కడంతా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ మంచిగా పోతాయి. అలాగే ఫేస్ కూడా ఈవెన్గా మంచిగా బ్రైట్గా వస్తుంది. షుగర్ కూడా చాలా మన స్కిన్కి వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి షుగరు. మీకు మధ్యలో ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. మనం స్నానం చేసేటప్పుడు కూడా సోప్తో పాటు ఆ సోప్ నురగలో మనం షుగర్తో కూడా మనం ఫేసు, హ్యాండ్స్ ఇలా రుద్దుకుంటే చాలా బాగా స్కిన్ అనేది చాలా బాగుంటుందండి. షుగర్ చాలా బాగా యూజ్ అవుతుంది మనకి బ్యూటీ టిప్లో. చూసారు కదా, స్క్రబ్ అయితే అయిపోయింది. జస్ట్ నేను ఒక 5-10 మినిట్స్ అలా ఉంచుకొని వాష్ చేసేసుకున్నానండి నీట్గా. చల్లటి వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే మనం ఫేస్ ప్యాక్ అయితే వేసుకుందాము. ముందుగా అయితే నేను ఈ పెసరపిండి ఉంది కదండి, దాన్ని ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. నేను నెక్కి, ఫేస్కి మాత్రమే వేసుకుంటున్నానండి. మీరు హ్యాండ్కి, బాడీకి కూడా యూజ్ చేయొచ్చు దీన్ని. హ్యాండ్ మొత్తం వేసుకోవాలంటే ఇంకొంచెం ఒక 2 స్పూన్స్ ఎక్కువ తీసుకోండి. నేను 2 స్పూన్స్ తీసుకున్నాను. దీంట్లో సరిపడా పాలు తీసుకుంటున్నానండి. పాలు కాచి చల్లార్చిన పాలు మాత్రమే తీసుకోవాలి. అవి ఒక 1 స్పూన్ తీసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ బీట్రూట్ జ్యూస్ కూడా తీసుకున్నానండి. చూసారు కదా, దీన్ని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వెయ్యమండి, చాలా సింపుల్ స్టెప్స్. 3 స్టెప్స్తో మనం ప్యాక్ అనేది వేసుకుంటాం. కానీ స్క్రబ్, ఫేస్ ప్యాక్, అలాగే తర్వాత జస్ట్ క్లెన్జింగ్ లాగా మసాజ్ చేసుకుంటాము. 3 స్టెప్స్ ఉంటుంది. కానీ దీంట్లో కలిపే ఇంగ్రీడియంట్స్ అయితే మనం పాలు, బీట్రూట్ జ్యూసు, అలాగే పెసరపిండి. చూసారు కదా, దాన్ని ఈవెన్గా మంచిగా కలుపుకొని ప్యాక్ వచ్చేలాగా ఇలా ఒక లేయర్ అండి, ఒక లేయర్ మందం వేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ పలుచగా వేసుకోవద్దు. చాలా మంచి స్మెల్ వస్తుంది పెసరపిండి, బీట్రూట్ జ్యూసు. పెసరపిండి మనకి చాలా మంచి స్మెల్ ఉంటుంది కదా, సో అది వేసుకుంటుంటే కూడా మనకి మంచిగా అనిపిస్తుందండి. నెక్స్ట్ ఇలా ఒక లేయర్ వచ్చే అంత మందంలో ఈ ప్యాక్ అనేది వేసుకోవాలండి. దయచేసి ఇలా ఇది చాలా టైట్ పడుతుందండి ఫేస్ ప్యాక్, పెసరపిండి కదా, టైట్ పడుతుంది ఫేస్కి, మనకి ముడతలు కూడా తగ్గుతాయి దీనివల్ల. సో ఏంటంటే ప్యాక్ వేసుకున్నప్పుడు అస్సలకే మాట్లాడొద్దండి, సైలెంట్గా ఉండండి. కుదిరితే 2 కీరా పెట్టుకొని ఐస్ మీద పడుకోండి ఒక 5 మినిట్స్. చూసారా ఎంత టైట్ పట్టిందంటే నా లిప్స్ కూడా ఓపెన్ అవ్వట్లేదు, మీకు చూపిస్తాను చూడండి, అంత టైట్ పడుతుంది. ఇప్పుడు దీని మీద జస్ట్ రోజ్ వాటర్ అండి, నార్మల్ వాటర్, మీకు రోజ్ వాటర్ అవైలబుల్ ఉంటే రోజ్ వాటర్ తీసుకొని జస్ట్ స్ప్రే చేయండి. ఫేస్ అంతా స్ప్రే చేస్తే అప్పుడు మనకి ఆ టైట్నింగ్ అనేది వదులుతుంది కదా. టైట్నింగ్ వదిలినప్పుడు దాన్ని మెల్లగా ఇలా ఈవెన్గా స్క్రబ్ చేసుకుంటూ మనం అలా స్క్రబ్ చేస్తూ దాన్ని తుడిచేసేయాలన్నమాట నీట్గా. తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే కూల్ వాటర్తో సరిపోతుంది. చూసారు కదా, ఇలా రోజ్ వాటరు స్ప్రెడ్ చేస్తే ఏమవుతుందంటే మనకు ఆ టైట్నింగ్ అనేది ఫ్రీ అవుతుందన్నమాట. అప్పుడు జస్ట్ ఈవెన్గా మంచిగా ఇలా clock wise, anti clock wise మంచిగా స్క్రబ్ చేస్తూ ఉంటే లిప్స్, చిన్ను, నోసు మ్యాక్సిమం బ్లాక్ ఉంటుందండి. మనకి ఈ స్క్రబ్ లిప్స్కి కూడా ఉపయోగపడుతుందండి. చాలామందికి లిప్స్ బ్లాక్ ఉంటాయి కదా, సో ఏంటంటే లేదు అంటే మీరు షుగర్ తీసుకొని షుగర్లో బీట్రూట్ జ్యూస్ యాడ్ చేసుకొని కూడా, లేదంటే ఇందాక మనం ఒక స్లైస్ తీసుకున్నాం కదా, ఆ స్లైస్తో కూడా స్క్రబ్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి లిప్స్ కూడా. చూసారా, ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తాను చూడండి అండి. ఎంత బాగా వచ్చిందంటే అది జస్ట్ నేను మా గడపట్లో కూర్చున్నానండి, గుమ్మం ముందు. నేను మార్నింగ్ టైంలో చేస్తున్నాను ఇది, ఎండ పడుతుంది బాగా, అంతే. నేను ఎలాంటి లైట్ ఎఫెక్ట్స్ కూడా పెట్టలేదు అసలుకి. జస్ట్ మా గుమ్మంలో కూర్చుంటే బాల్కనీలో అది మంచిగా లైటింగ్ పడుతుంది, ట్యూబ్ లైట్, అలాగే ఎండ కూడా పడుతుంది అనమాట ఫేస్ మీద. చాలా ఈవెన్గా వచ్చినాయి మచ్చలు, మొటిమలు అన్నీ పోతాయండి. ఫేస్ చాలా బాగుంటుంది. దీంట్లో ఎలాంటి కెమికల్ కూడా మనం యూజ్ చేయలేదన్నమాట. చూసారు కదా. నెక్స్ట్ థర్డ్ స్టెప్ అండి. ఇప్పుడు మనకి స్క్రబ్ అయిపోయింది, ఫేస్ ప్యాక్ అయిపోయింది కదా. ఇప్పుడు జస్ట్ మసాజ్ అండి, క్లెన్జింగ్ లాగా ఒక మసాజ్ చేసుకుంటాము. దాంట్లో ఏం లేదండి, పాలు అలాగే బీట్రూట్ జ్యూస్ ఈ రెండు వేసుకొని ఇలా కాటన్ అండి, హ్యాండ్ కంటే కూడా కాటన్తో చేస్తే స్కిన్ చాలా స్మూత్గా వస్తుందండి. మంచిగా కాటన్ అలా డిప్ చేసేసి స్కిన్ అంతా ఈవెన్గా మంచిగా మసాజ్ చేసుకోండి, మంచిగా కూల్ అవుతుందన్నమాట. చాలా ఇంకోటి ఏంటంటే అండి, నేను పెసరపిండి ఎందుకు వాడాను అంటే మనకి శనగపిండి ఇంకోటి బియ్యపిండి వాడడం వల్ల ఫేస్ అనేది డ్రై అవుతుందన్నమాట. సో అందుకని చెప్పి పెసరపిండి చాలా మంచిదండి, హెల్త్కైనా స్కిన్కైనా చాలా బాగుంటుంది. మన స్కిన్ ఏంటంటే బేబీ స్కిన్లా వస్తుంది. ఏ స్కిన్ వాళ్ళకైనా ఏంటంటే పెసరపిండి అనేది పడుతుంది. ఇంకోటి చాలా మంచిది కూడా, సాఫ్ట్గా అవుతుందండి స్కిన్, డ్రై అవ్వదు. ఈ వింటర్ సీజన్లో ఈ ప్యాక్ అనేది చాలా మంచిదండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. మీరు వీక్లీ వన్స్ అయినా వేసుకోండి, కుదిరితే 2 టైమ్స్ వేసుకోండి, లేదంటే వన్స్ అయినా ఒక్కసారైనా వీక్లీ యూజ్ చేసి చూడండి అండి. మీకు వన్ అవర్లోనే మనకి ఇంత మంచి రిజల్ట్ కనిపించిందంటే మీరు ఒక 1 మంత్ 2 మంత్ అలా కంటిన్యూ చేస్తూ ఉంటే ఎంత బాగుంటుంది కదా. మనం పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇలా ఎలాంటి కెమికల్స్ లేని ఫేస్ ప్యాక్స్ అనేవి మనం ఇంట్లోనే చేసుకుంటే మనకి మనీ సేవ్ అవుతాయి, అలాగే మన స్కిన్ కూడా ఖరాబ్ అవ్వకుండా చాలా హెల్తీగా మంచిగా ఉంటుందన్నమాట ఇలాంటివి యూజ్ చేయడం వల్ల. చూసారు కదా, అలా పాలతో బీట్రూట్తో మనం చూసారు కదా స్కిన్ వైట్నింగ్ ఎంత బాగా తెలుస్తుంది కదా కాటన్తో రుద్దితే. సో ఏంటంటే ఇలా అయిపోయిన తర్వాత అది మళ్ళీ డ్రై అయిపోయింది కదండి ఆ క్లెన్జింగ్ కూడా. ఇప్పుడు మనం అదే కాటన్తో ఒకసారి మళ్ళీ అంతా ఇలా రుద్దేసుకొని ఫేస్ మొత్తం ఇప్పుడు వెళ్ళి చల్లనీళ్ళతో వాష్ చేసుకుంటే సరిపోతుందండి. డైరెక్ట్గా రుద్దకుండా హ్యాండ్స్ పెట్టి మళ్ళీ కాటన్ తోటే జస్ట్ మనం ఒకసారి మళ్ళీ పాలల్లో ముంచి కానీ అలా మొత్తం మళ్ళీ ఒకసారి రుద్దేసామంటే ఆ డ్రై అయిపోయింది ఏంటంటే మళ్ళీ మంచిగా అవుతుందన్నమాట. లిప్స్ కూడా చాలా బాగా అవుతాయండి, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అన్నీ పోతాయి. చాలా మురికి పట్టిన ట్యాన్ ఉంటుంది కదా అదంతా పోతుంది. బీట్రూట్ అనేది మన స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా ఫైనల్గా ఎంత బాగొచ్చింది నా స్కిన్. ఆ మచ్చలు నా పుట్టు మచ్చలండి, నాకు ఫేస్ మీద పుట్టు మచ్చలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
సో ఫైనల్గా అయితే నేను ఐస్ రోలర్తో మంచిగా ఫేస్ అంతా ఒక్కసారి అలా మసాజ్ చేసుకున్నాను. అప్పుడు మనకి కొంచెం ఫ్రీ అయిపోయి కూల్గా రిలాక్సేషన్ వస్తుందన్నమాట ఫేస్కి. ఇప్పటి వరకు ఫేస్ని మనం కొంచెం కష్టపెట్టాం కదా ఇన్ని 3 స్టెప్స్ చేసి ఫేస్ ప్యాక్. సో ఇలా ఐస్ రోలర్తో ఇలా చేసుకోవడం వల్ల, ఈ ఐస్ రోలర్ మీరు బీట్రూట్ జ్యూస్తో అయినా చేసుకోవచ్చండి. ఆ జ్యూస్ వేసి అయినా ఫ్రిడ్జ్లో పెడితే ఇలా వస్తుంది మంచిగా. అప్పుడు చాలా మంచిగా వస్తుందన్నమాట ఫేస్. చూసారు కదండి. మీకు ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి. లైక్ చేస్తే వీడియో చాలా మందికి వెళ్తుంది. వీడియో మీకు నచ్చుంటే thank you for watching.